హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే ఇందిరా ఫుడ్స్ ఉలవచారు ఉంటుంది కదండి, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది ఈ ప్యాకెట్స్ అయితే. సో ఇందులో అయితే చిన్న ప్యాకెట్స్ ఉంటాయి, పెద్ద ప్యాకెట్స్ ఉంటాయి. సో నేనైతే మాకు పెద్ద ప్యాకెట్ దొరకలేదు. సో అందుకని నేనైతే చిన్న ప్యాకెట్స్ రెండు తీసుకొచ్చి అయితే ఒక 4 మెంబర్స్కి, 2 మెంబర్స్కి, 3 మెంబర్స్కి అట్లా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పెద్ద ప్యాకెటే కావాలి. సో అందుకని నేనైతే చిన్న ప్యాకెట్ సరిపోదని చెప్పి ఇదిగోండి ఇలా నేను రెండు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చి ఉలవచారు అయితే చేస్తున్నాను. ఇంతకుముందు నేను న్యాచురల్గా ఉలవచారు అయితే చేశాను పాతకాలంది. సో ఈసారి అయితే నేను ఇందిరా ఫుడ్స్ ఉలవచారు అయితే చేస్తున్నాను. సో ఇది ఇందులో ఎగ్స్ అయితే బాయిల్ చేసి వేసుకొని పులుసు పెట్టుకొని తింటే కనుక సూపర్గా ఉంటుంది. ఇందులో నేను చేసిన విధానంలో మీరు చేసుకోండి ఒకసారి అయితే, ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే కనుక కామెంట్ చేసి పెట్టండి. సో ఇదిగో ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే పోసేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు నార్మల్గా అయితే వేసేసుకున్నాను అన్నిట్లో వేసుకున్నట్టుగానే. అండ్ అలాగే ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 1 ఆనియన్ అయితే వేసుకున్నాను. అండ్ ఇందిరా ఫుడ్స్ ఉలవచారులో అయితే కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా ఉంటాయి. సాల్ట్ కూడా వేస్తారు అందులో వాళ్ళు. సో అన్నీ రెడీమేడ్గా ఉంటాయి. అండ్ తర్వాత నేనైతే టేస్ట్ కోసం అని ఇవన్నీ నేను మళ్ళీ చింతపులుసు కూడా వేస్తాం కదా, సో అందుకని ఆ టేస్ట్ కోసం అని నేను ఇవన్నీ వేస్తున్నాను. సో ఆనియన్స్ అన్నీ వేగిపోయిన తర్వాత పసుపు వేసుకోవాలి తగినంత. ఆ తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్ వరకు. అండ్ ఆ తర్వాత ఈ అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన మొత్తం పోయే వరకు కూడా కలుపుకున్న తర్వాత మనమైతే ఇంకా చింతపులుసు ఉంటుంది కదా, కావాలనుకుంటే మీరు ఈ స్టేజ్లో కరివేపాకు కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర లేదు, అందుకని నేను వేయట్లేదు. బట్ ఇందిరా ఫుడ్స్ ఉలవచారులో అయితే కరివేపాకు ఉంటుందని చెప్పాను కదా, సో అందుకని నేను వేయట్లేదు కూడా. ఇంకా వేయకపోయినా పర్వాలేదు. సో ఇంకా ఈ తర్వాత ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, సో ఆ చింతపండు అయితే మొత్తం గుజ్జు అయితే పిసికేసుకొని కొద్దిగానే వాటర్ పోసేసుకున్నాను ఇందులో. ఎందుకంటే వాటర్ అనేవి కొంచెం తక్కువగానే పోసుకోవాలి. సో అందుకని నేను ముందుగా పులుసు అయితే పిసికేసుకొని ఆ వాటర్ గుజ్జు మొత్తం తీసేసి ఆ వాటర్ అయితే ఇందులో పోసేసుకున్నాను పులుసు అంతా కూడా. ఆ తర్వాత నేను ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ పులుసుని ఈ ఇందిరా ఫుడ్స్ ఉలవచారు అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కట్ చేసి అయితే ఇందులో వేసేసుకుంటున్నాను ఈ ఉలవచారు అయితే. సో చూడండి, ఈ ప్యాకెట్స్ ఏనండి ఇందిరా ఫుడ్స్ ఉలవచారు. వీళ్ళైతే నేను ఇంతకుముందు యూట్యూబ్లో కూడా చూశాను, వీళ్ళ ప్రాసెస్ మొత్తం కూడా చాలా బాగుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా వాడను, ఎప్పుడో 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి అయితే యూస్ చేస్తూ ఉంటాను ఇది. అండ్ నేను ప్రాసెస్డ్ ఫుడ్ చాలా దూరం పెడతాను ఎక్కువగా. సో ఇంకా తర్వాత నేనైతే వీటిని అయితే కట్ చేసుకొని 2 ప్యాకెట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఒక హాఫ్ లీటర్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక 1.5 గ్లాస్ వరకు అయితే యాడ్ చేసుకోండి. పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో అయితే 1.5 గ్లాస్ వరకు, 1.5 ఆర్ లేదంటే 2 గ్లాసెస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోండి.
కొంచెం పలచగానే అయ్యేంత వరకు, ఎందుకంటే మరిగి మళ్ళీ అది చిక్కదనం అనేది వస్తుంది కదా, సో అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇలా పొంగు వస్తుంది కదా, అవి మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ యాడ్ చేసుకున్నాక పొంగు వచ్చినాక మనం సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను చిన్న స్పూన్తో. అండ్ అలాగే ఒక 1.5 స్పూను కారం అయితే వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోనే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత కొంచెం మెంతి పిండి ఉంటుంది కదా, మెంతి పొడి, సో అది చిటికెడంతా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమ్ మనం ఎగ్ పులుసు ఎలా అయితే చేసుకుంటామో అదే ప్రాసెస్లో దీన్ని అయితే చేసుకోవచ్చు. సో ఇంకా తర్వాత నేను ముందుగానే బాయిల్డ్ ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకున్నాను. ఎగ్స్ అయితే 4, మేము నలుగురం ఉన్నాం కదా, సో ఎగ్స్ అయితే 4 బాయిల్ చేసేసుకొని ముందుగా పెట్టేసుకొని వాటికి ఘాట్లు పెట్టేసుకున్నాను పొట్టు తీసి. ఇంకా వాటిని అయితే ఈ మరుగుతున్న పులుసులో అయితే ఎగ్స్ అయితే వేసేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ వరకు ఇలాగే బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఆ ఎగ్స్ కూడా మంచిగా గట్టి పడుతూ ఉంటాయి ఆ ఉడకడం వల్ల. దానిపైన లేయర్ స్మూత్గా ఉన్నది కాస్త గట్టిగా అయిపోతుంది కదా, అలా అయ్యేంత వరకు కూడా మనం ఎగ్ పులుసులో ఎలా అయితే మరిగించుకుంటామో అలా చేసుకోవాలి ఈ పులుసులో కూడా. సో అలా మరిగించుకున్న తర్వాత పైనకి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో మనం మసాలా కొద్దిగా మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో గరం మసాలా ఉంది కదా, సో ఆ గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఆ తర్వాత మీరు కావాలని అనుకుంటే ఎండింగ్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర ఉంది కదా, సన్నగా తరుక్కున్న కొత్తిమీర అండ్ పుదీనా కూడా కొంచెం వేసుకోవచ్చు ఇందులో, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇంకా చూడండి మనకి ఆయిల్ అయితే పైనకి తేలుతుంది కదా, సో ఇలా తేలుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ అయితే చేసేసుకోవాలి. సో మనకి నా దగ్గర ప్రస్తుతం కొత్తిమీర అయితే లేదు, సో అందుకని నేను వేయట్లేదు. ఇంకా వేయకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.